ఇల్లందకుంట మండల ప్రజలందరికీ నమస్కారం. అప్కమింగ్ గణేష్ ఫెస్టివల్ గురించి ఈరోజు మండలంలోని పెద్దలందరితోటి పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో పెద్దలు అంటే గతంలో ఏదైనా సమస్యలు ఉంటే అడిగి తెలుసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎటువంటి సమస్యలు రావచ్చు అని చెప్పేసి క్లుప్తంగా వాళ్ళకి వివరించడం జరిగింది. ముఖ్యంగా ప్రార్థనా సమయాలలో ఏదైతే విగ్రహ మండపాలలో అయితే ఉన్నాయో వాళ్ళు పెద్దగా సౌండ్ పెట్టకుండా, తర్వాత స్కూల్స్ దగ్గర ఎక్కువ సౌండ్ పెట్టకుండా, హాస్పిటల్స్ ఏమైనా ఉంటే హాస్పిటల్స్ దగ్గర పెద్దగా సౌండ్ పెట్టకుండా ఉండాలని చెప్పేసి గణేష్ నిర్వాహకులతోటి కంప్లీట్ గా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముస్లిం సోదరులు, తర్వాత క్రిస్టియన్ సోదరులతో కూడా మాట్లాడడం జరిగింది. గతంలో ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా చెప్పడం జరిగింది. ఏదున్నా కానీ మేము కంపల్సరీ పోలీస్కి ఆ సమాచారాన్ని ఇచ్చినట్లయితే ఆ సమస్యలను సాల్వ్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే DJ నిర్వాహకులతో కూడా మాట్లాడటం జరిగింది. వారందరినీ కూడా మేము ముందస్తుగా బైండ్ ఓవర్ చేస్తాం జరుగుతుంది. DJ అనేది స్ట్రిక్ట్ గా మన గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు, గౌరవ డీజీ గారి ఆదేశాల మేరకు ఎవరు కూడా పెట్టొద్దు, స్ట్రిక్ట్ గా బ్యాన్ చేయడం జరిగింది. DJ అనేది నిర్వాహకుల్ని బైండ్ ఓవర్ చేస్తున్నాం. భవిష్యత్తులో వాళ్ళు పెట్టినట్లయితే వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేస్తాం. Thank you.